ప్రపంచ గుండె దినోత్సవం పురస్కరించుకుని ఆదివారం మహాత్మా గాంధీ హాస్పిటల్ 5K walk నిర్వహించనున్నట్లు doctor Karasani Srinivasa Reddy తెలిపారు. ఈ ఏడాది సరికొత్త ఆలోచనతో కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి కిలోమీటర్కు ఒకసారి పింక్ వేసి ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన కల్పించే నిమిత్తం వైద్యులు సలహాలు ఇస్తారు.
కాపాడుకుందాం. రేపు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా దాన్ని ఎలా రక్షించుకోవాలనే దాని మీద మన Mahatma Gandhi super speciality hospital doctor Karasani Srinivasa Reddy గారి ఆధ్వర్యంలో 5K walk రేపు నిర్వహించబడింది. దానిలో భాగంగా మేము కూడా జర్నలిస్టు palanadu జిల్లా ప్రెస్ క్లబ్ narasaraopet తరపు నుంచి మా సంఘీభావం తెలుపుతూ మనల్ని మనం కాపాడుకోవడం కోసం వీళ్ళు పెట్టినటువంటి ఈ మహత్తర కార్యక్రమాన్ని మనందరం కలిసి విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
వరల్డ్ హార్ట్ డేని సెప్టెంబర్ 29వ తారీఖు ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఆదివారం వచ్చింది. ఆ సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పించడానికి గుండె జబ్బుల నివారణ కోసం 5K walk నిర్వహించడం జరుగుతుంది. ఇది కోడెల శివప్రసాద్ గారి స్టేడియం నుంచి స్టార్ట్ అయ్యి Barampeta bypass road, Reddy college, గడియార స్తంభం, మల్లమ్మ సెంటర్ నుంచి మళ్ళీ సత్తెనపల్లి రోడ్డు మీదుగా కోడెల స్టేడియంకి చేరుతుంది. దీంట్లో పరిగెత్తడం లాంటిది ఏమి ఉండదు. చాలామంది పరిగెత్తాల్సి వస్తుందేమో రన్నింగ్ అని చెప్పి మేము పార్టిసిపేట్ చేయలేము అనుకుంటున్నారు. ఇది స్లోగా నడుస్తాము, గంట పైగా పడుతుంది. మీకు మధ్య మధ్యలో బ్రేక్స్ ఉంటాయి. ప్రతి కిలోమీటర్కి ఒక 5 నిమిషాలు బ్రేక్ ఇచ్చి మంచినీళ్ళు అవి సప్లై చేయడం జరుగుతుంది. సో మీరెవరూ వరీ కావద్దు. ఇంకోటి, ఈ కార్యక్రమాన్ని ప్రకటించిన దగ్గర నుంచి విశేష స్పందన లభిస్తుంది. దీనికి మద్దతు తెలుపుతూ దీని ప్రచారంలో మంచి పాత్ర పోషించిన జర్నలిస్టు media మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకొక విన్నపం ఏంటంటే, మీ ద్వారా ప్రజలకు చేరవేయాల్సింది, పాల్గొనే వాళ్ళందరూ కూడా దాని నుంచి మ్యాక్సిమం బెనిఫిట్ పొందాలంటే మీకున్న డౌట్స్ని వాట్సాప్ ద్వారా రిజిస్టర్ చేసుకున్న నంబర్లకి పోస్ట్ చేయండి. వాటినన్నింటినీ మేము నివృత్తి చేయడానికి ట్రై చేస్తాం. అలాగే ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా కానీ, హార్ట్ health కానీ, బీపీ గురించి కానీ, షుగర్ గురించి కానీ, ఫుడ్ గురించి కానీ, లేదా ఎక్సర్సైజ్ గురించి కానీ, స్క్రీన్ టైం గురించి కానీ, నిద్ర గురించి మీకు తోచిన ఆరోగ్యం సంబంధించి, హెల్త్కి సంబంధించి ఏమన్నా క్యాప్షన్స్ మీకు కనుక తట్టినట్టయితే వాటిని పోస్ట్ చేయండి. వాటిలో కనుక మంచి బెస్ట్ క్యాప్షన్ తీసి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని సహకరించాల్సిందిగా కోరుచున్నాను. Thank you, thank you very much.